కోసి ముక్కలు చేసి
నమస్తే అండి, నా పేరు వాణి.
ఆ!
అందులో నీళ్ళు పోసి ఉడకబెట్టి వంపేసి
ఈమె అమ్మ అన్నమాట. ఈమె అప్పుడప్పుడు ఏదో ఒకటి
ఆ!
మళ్ళా పొయ్యి మీద వేరే భగవాన్ పెట్టి నూనె పోసి తాలింపు వేసి ఇంత ఉల్లిగడ్డ వేసి
మాట్లాడించాలని డాక్టర్ చెప్పిండు అనమాట. అందుకని కాకరకాయ రెసిపీ అడుగుతున్నా ఇక్కడ.
ఆ!
అది వేసి ఎర్రగా అయినాక నీళ్ళు పోయాలి. ఉడికినాక ఎంత పులుసు మసాలా వేసి దించుకోవాలి.
ఆ! చేదుండదా ఇగ? చేదుండదా అట్లా చేస్తే?
మసాలా వేస్తాం కదా, ఇంత ఉప్పు మసాలా వేస్తే జర జర చేదు ఉంటుంది.
ఆ!
అంత
కొంచెం చక్కెర కూడా వేస్తావు కదమ్మా నువ్వు? చక్కెర కూడా వేస్తావు కదా?
అవు చక్కెర బెల్లమో తీయ చేదు అనిపించకుండా
ఆ!
ఏది ఉంటే అది.
ఆహా! అంతేనా ఇక? అంతేనా అంటున్నా.
అంతే.